టెస్టులన్నీ చేసుకొని నెలకు సరిపడా మందులు మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఫస్ట్ టైం గర్భిణీగా ఉన్నాను. ప్రతి నెల బయటికి వెళ్ళి హాస్పిటల్లో చెకప్ చేసుకునే దానికన్నా మనకి దగ్గరలో గ్రామ సచివాలయంలో అన్ని టెస్టులు చేస్తున్నారు.
రక్తహీనత, హెచ్బి టెస్టులు ఇవంతా కూడా గర్భవతులకి మనకు యాప్లో ఇవన్నీ ఫాలోఅప్ చేయడం జరుగుతుంది.
ఇంతకు ముందు ఎప్పుడు ఇట్లాంటి నిర్వర్తించలేదు. జగనన్న వచ్చినాక ఆరోగ్యం గురించి ఎవరు ఆందోళన చెందకుండా ప్రతి నెల సచివాలయంకే వచ్చి వాళ్ళకి సంబంధించిన మందులన్నీ నెలకు సరిపడేటివి ఇస్తున్నారు.
ఇంతకు ముందు అయితే ఈ స్కీమ్స్ ఏవీ లేవు. హాస్పిటల్ ఎక్కడుందో అక్కడికే వెళ్ళి మనం చెక్ చేసుకొని రావాల్సిన పరిస్థితి. ఇప్పుడైతే ఇంటికే వచ్చి చూడడం వల్ల చాలా బెనిఫిట్.
బీపీ ఎంత ఉంది, షుగర్ ఎంత ఉంది, ఏం మందులు ఇచ్చాం, ఇప్పుడు ఏమన్నా మందులు మార్చామా అనేది కూడా దానిలో ఎంటర్ చేయబడుతుంది. కాబట్టి మీరు ఇప్పుడు పుస్తకాలు అనేది పెట్టుకున్నా లేకపోయినా, స్లిప్స్ అనేది ఉన్నా లేకపోయినా మనం యాప్లో అనేది మానిటర్ చేయడానికి ఈజీగా ఉంటుంది.
బయటికి వెళ్ళి హాస్పిటల్లో వెయిట్ చేయడం కన్నా వీళ్ళు మన ఇంటికే వచ్చి మనకు కావాల్సినవి మెడిసిన్స్ అన్ని ప్రొవైడ్ చేయడం అంతా కూడా చాలా బెనిఫిట్స్ గా ఉన్నాయి.
నాకు ఆరోగ్యం బాగలేకపోతే సచివాలయం నుంచి డాక్టర్ వచ్చి అన్ని ఇంజక్షన్లు, టాబ్లెట్లు అన్ని ఇస్తున్నారు, వాడుతున్నా.
ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఈ సేవలన్నీ ఉపయోగించుకొని ఇక్కడ ఇచ్చే మాత్రలు ద్వారా తగ్గించుకొని ఆరోగ్యంగా ఉండడమే ప్రభుత్వం యొక్క ధ్యేయం అన్నమాట.
ఇవన్నీ కూడా అధ్యక్ష పేదల మీద మమకారంతో ప్రాణం విలువ తెలిసిన ప్రభుత్వంగా అధ్యక్ష మనందరి ప్రభుత్వం వేస్తున్న అడుగులు అధ్యక్ష.